చాలా మంది భగవద్గీత మనం ఏం చేస్తున్నామంటే, భగవద్గీత అనేసరికి, ఖురాన్ అనేసరికి, బైబిల్ అనేసరికి ఎందుకు చదవాలి? అసలు ముఖ్యంగా మనం eighty percent eighty two percent ఉన్నటువంటి హైందవ సోదరులకు వచ్చేటువంటి, చాలా మందికి వచ్చేటువంటి క్వశ్చన్ ఏంటంటే, మా పిల్లలు, యువకులు, వృద్ధులు, మేం భగవద్గీత ఎందుకు చదవాలి? అసలు భగవద్గీత ఎవరు చదవాలి? ఎలా చదవాలి? ఈ క్వశ్చన్లు ఆన్సర్లు అందరికి తెలుసుంటే ఒక్కసారి చేయలేపండి. హాల్లో ఉన్నటువంటి ఒక నాలుగు వందల మందిలో ఒక ముగ్గురు నలుగురు మాత్రం లేపారు. అంటే మిగతా వాళ్ళందరూ మనం ఒక ఆలోచనలో ఉన్నాం, అసలు ఎందుకు చదవాలి, ఎవరు చదవాలి, ఎలా చదవాలి? ఎందుకు అంటే మనలో ఉన్నటువంటి ఒక బలాన్ని, మన బలాన్ని మనకు తెలియజేయాలంటే భగవద్గీత ఆ బలాన్ని మనకు తెలియజేస్తుంది. మనం చేసేటువంటి కర్మలు అంటే మనం చేసేటువంటి పనుల గొప్పతనాన్ని మనకు తెలవాలంటే భగవద్గీత చదవాల్సిన అవసరం ఉంది. మన మనస్సు చంచలమైన మనస్సు, మన మనస్సు నియంత్రించబడాలి అంటే భగవద్గీత అనేటువంటిది మనకు అవసరం, దాన్ని చదవడం అవసరం. మనలో చాలా మటుకు మనం కొన్ని నిర్ణయాలు తీసుకునే ముందు వెనక ముందు వెనక ముందు ఆలోచించి చివరిగా తప్పు నిర్ణయాలు తీసుకుని జీవితాలను ఆగం చేసుకునేటువంటి పరిస్థితి మనం చాలా చూస్తుంటాం. మనం ఏదైతే నిర్ణయం తీసుకుంటున్నామో ఇది సరైనదని చెప్పడానికి, నీ మనసుకు నీవు తెలియ చెప్పడానికి, నీ మనసుకు నీవు చెప్పడానికి భగవద్గీత అనేటువంటిది అవసరం. మనల్ని మనం గుర్తించడానికి భగవద్గీత అవసరం. మంచి చెడుల మధ్య తేడా తెలియజేయడానికి ఈ యొక్క భగవద్గీత చదవడం అనేటువంటిది అవసరం. ఎందుకు చదవాలంటే ఈ ఆన్సర్లు మనం చెప్పగలగాలి, బయట మన పిల్లలకి చెప్పగలగాలి, మన తోటి యువకులకు చెప్పగలగాలి, మన తోటి వారికి చెప్పగలగాలి. అసలు భగవద్గీత ఎవరు చదవాలి? ఎవరు చదవాలి భగవద్గీత? మొత్తం రిటైర్ అయిపోయిన తర్వాత, అరవై ఐదు సంవత్సరాల తర్వాత, మంచానికి పరిమితమైన తర్వాత, చనిపోవడానికి దగ్గరగా ఉన్న వాళ్ళు మాత్రమే భగవద్గీత చదవాలి. ఆ భగవద్గీత చనిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో భగవద్గీత వినపడితే వీళ్ళ ఇంట్లో ఒక రోజు ఈరోజు సెవెన్ లేసిందిరా అని జనాలందరూ అనుకోవాలి.
భగవద్గీత చనిపోయిన తర్వాత చదవాల్సిందా? చనిపోకన్నా ముందు చదవాల్సిందా? వృద్ధాప్యంలో చదవాల్సిందా? కాదు. విద్యార్థులు చదవాలి. విద్యార్థులు దేనికోసం చదవాలంటే జ్ఞానం కోసం చదవాలి. విద్యార్థులు జ్ఞానం కోసం చదవాలి. తెలుగు, ఇంగ్లీషు, సైన్సు, సాంఘిక శాస్త్రం, ఆ శాస్త్రం, ఈ శాస్త్రం, ఏ ఇవన్నీ కాదు. వానికి నిజమైన జ్ఞానం ఇవన్నీ పుస్తకాలు చదివిన తర్వాత కూడా వానికి నిజమైన జ్ఞానం అందాలంటే, వానిలో ఆ జ్ఞానం అందాలంటే వాడు ఖచ్చితంగా భగవద్గీత చదివి తీరాల్సిందే. యువకులు ఓ ఇరవై ఐదు నుంచి నలభై సంవత్సరాల యువకులు ఎందుకు చదవాలి? యువకులు తన జీవితాన్ని ఒక మంచి మార్గంలో, తన జీవితాన్ని ఒక మంచి మార్గంలో మళ్లించుకునే విధంగా భగవద్గీత అనేటువంటిది తోడ్పాటు ఇస్తుంది. వృద్ధులు ఎందుకు చదవాలి? వృద్ధుల్లో చాలా మంది రిటైర్ అయిన తర్వాత తమ పిల్లల కోసం తమ జీవితాన్ని త్యాగం చేసేసి పిల్లల్ని అమెరికా, లండన్, టర్కీ అక్కడ ఇక్కడ పంపించేసిన తర్వాత ఎవరు మిగులుతారా అంటే వాళ్ళిద్దరే మిగులుతారు. వాళ్ళిద్దరు కూడా ఇంట్లో ముఖాలు, ఆయన ముఖం ఈయన, ఈయన ముఖం ఆయన చూసుకొని బోరు కొట్టేస్తారు. అప్పటికే ఒంటరితనంగా ఫీల్ అవుతుంటారు. ఆ ఒంటరితనాన్ని జయించాలంటే కూడా భగవద్గీత అనేటువంటిది అవసరం. బలం ఉన్నవాడు ఎందుకోసం చదవాలంటే తన యొక్క బలాన్ని సమాజంలో మంచిని పెంచడానికి ఉపయోగపడాలంటే ఆ యొక్క భగవద్గీత అనేటువంటిది చదవాల్సిన అవసరం ఉంది. బలహీనులు ఎందుకు చదవాలంటే బలవంతులుగా మారడానికి, ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకోవడానికి భగవద్గీత అనేటువంటిది చదవడం అవసరం ఉంది. అసలు ఎలా చదవాలి, ఎందుకు చదవాలి, ఎవరు చదవాలి, ఎలా చదవాలి? భగవద్గీత అనేటువంటిది చాలా పవిత్రమైంది. ఈ భగవద్గీతని మనం ముట్టుకోకూడదు. ఆ భగవద్గీతని గుళ్ళో పెట్టాలి. మన ఇంట్లో ఉన్నటువంటి పూజా రూమ్లో పెట్టి రోజు రెండు ఊదుబత్తీలు ముట్టించి, రోజు రెండు ఊదుబత్తీలు ముట్టించి మొక్కాలి. భగవద్గీత అనేటువంటిది పవిత్రమైందే మీరు అనుకున్నట్లు నిజంగానే భగవద్గీత అనేటువంటిది పవిత్రమైందంటే భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకాలు ఎంత పవిత్రంగా ఉంటాయి, ఆ శ్లోకాలు నీ మదిలో మెదిలితే ఎంత పవిత్రంగా ఉంటుంది, ఆ పవిత్రమైనటువంటి శ్లోకాలు అర్థం చేసుకుని నీ జీవితంలో ఉపయోగించుకుంటే ఇంకా ఎంత పవిత్రంగా మన జీవితం ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి.
మన చేతుల్లో హైందవ సోదరు హైందవ సోదరుల చేతుల్లో ఈ భగవద్గీత లేకపోవడం వల్లే, ఈ భగవద్గీత అనేటువంటిది లేకపోవడం వల్లే ఎవరో ఒకరు వచ్చి వాళ్ళ పుస్తకాన్ని మీ చేతిలో పెట్టి వీరే దేవుడు అని చెప్తున్నారు. ఈ పుస్తకాన్ని ఒక్కసారి పట్టుకొని వాడికి కనిపిస్తే మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మా దేవుడు గొప్పోడు, మా పుస్తకం గొప్పదని చెప్పడు. మీరు వాళ్ళ పుస్తకానికి, వాళ్ళు చెప్పే పుస్తకాలకు ఎందుకు అట్రాక్ట్ అవుతారంటే ఈ భగవద్గీత నీ చేతిలో లేకపోవడం వల్ల వాళ్ళు చెప్పేదానికి నీవు అట్రాక్ట్ అవుతున్నావు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ భగవద్గీత చదువుతూ చదివిస్తూ సమాజంలో సనాతన ధర్మం యొక్క గొప్పదనాన్ని ప్రతి ఒక్కరూ తెలియజేయాలి, తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో సనాతనధర్మ ప్రచార పరిషత్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా నేను ప్రారంభించినటువంటి ఈ దానికి దాదాపుగా ఒక ఆరు వేల ఇరవై రెండు మంది ఇప్పటికీ కార్యకర్తలు ఉన్నారు ఈ తెలంగాణ మొత్తంలో. ఇంకా ఆ కార్యకర్తలను పెంచుకొని ఈ యొక్క సనాతన ధర్మ ప్రచారాన్ని ముందులకి తీసుకెళ్లాలని నాకు సహకరిస్తున్నటువంటి నా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.